అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి. సో ఏదైతే కేశినేని చిన్ని గారు అలాగే కొలికపూడి శ్రీనివాసరావు గారు, తిరువూరు ఎమ్మెల్యే అయినటువంటి కొలికపూడి శ్రీనివాసరావు గారి ఎపిసోడ్ అనేది చంద్రబాబు నాయుడు గారు విదేశాల నుంచి రాగానే ఏదో చేసేస్తారని చెప్పి తెలుగుదేశంలో ఉన్నటువంటి కొంతమంది వార్తలు ఇవన్నీ రాయటం జరిగింది. సో ఆయన ఈరోజు ఏదైతే క్రమశిక్షణ కమిటీ ఉంటుందో తెలుగుదేశం పార్టీ కమిటీ, దానికి హాజరవ్వాలని చెప్పేసి ఆయనకు ఆదేశాలు, అలాగే చిన్ని గారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగిందంట. సో ఎట్టకేలకి కొలికపూడి శ్రీనివాసరావు గారు మరి క్రమశిక్షణ కమిటీ ముందు హాజరయ్యారని కొంతమంది, హాజరవ్వలేదని కొంతమంది అని రకరకాలుగా సోషల్ మీడియాలో రాస్తూ ఉన్నారు. సో దానికి అనుగుణంగానే ఏదైతే కొలికపూడి శ్రీనివాసరావు గారు కేశినేని చిన్ని గారికి నేను ఎన్నికల సమయంలో ఆయనకి 5 కోట్లు నేను బ్యాంకు ద్వారాగా ట్రాన్సాక్షన్ చేశాను, దానికి ఆధార్ ఎలీగో అని చెప్పేసి మీడియాతో మాట్లాడుతూ ఆయన బ్యాంక్ స్టేట్మెంట్ కూడా చూపించడం జరిగింది. సో తెలుగుదేశం పార్టీలో మరి ఈ రాజకీయాలు, ఈ డబ్బుల విషయాలు, టికెట్లు అమ్ముకునే విషయాలు అయితేనే ఎక్కువగా ఈ మధ్యకాలంలో కనపడతా ఉన్నాయి. సో దానికి అనుగుణంగానే ఏదైతే కొలికపూడి శ్రీనివాసరావు గారు కేశినేని చిన్ని గారికి 5 కోట్లు ఇచ్చానని చెప్పడం జరిగింది. సో అలాగే ఈరోజు సోషల్ మీడియాలో ఒక మహిళ, సుధారాణి అనే ఒక మహిళ వచ్చి వేమన సతీష్ అనే ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడికి నాకు చంద్రబాబు నాయుడు గారు తెలుసు, లోకేష్ గారు తెలుసు, భువనేశ్వరమ్మ గారు తెలుసు అని చెప్పేసి మీరు ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు కాబట్టి మీకు టికెట్ ఇప్పిస్తాను అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఉన్నవి లేనివి తీసుకొని ఆవిడ దగ్గర 5 కోట్లు తీసుకొని ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు ఒక ఎమ్మెల్యే సీట్ ఇప్పిస్తానని చెప్పేసి ఒక మహిళని మోసం చేయడం జరిగింది. సో దానికి ఆవిడ ప్రెస్ ముందుకు వచ్చి జై భీమ్ అనే ఒక పార్టీకి సంబంధించినటువంటి అతనితో మాట్లాడుతూ అలాగే ప్రెస్కి కూడా వివరణిస్తూ ఆవిడ వేమన సతీష్ అనే వ్యక్తి మమ్మల్ని ఈ విధంగా పాడు చేశాడు. సో మేము ఉన్నటువంటి విల్లు కానివ్వండి, మా పెద్దలు సంపాదించినటువంటి ఆస్తుపాస్తులు కానివ్వండి, ఏదో ఎమ్మెల్యే అయ్యి ప్రజలకు మంచి చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ విధంగా ఉన్నవి లేనివి మా విల్లు కూడా అమ్ముకొని ఆ వేమన సతీష్ అనే వ్యక్తికి డబ్బులు ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఆ మహిళ నిజంగా మీడియా ముఖంగానే కన్నీళ్లు పెట్టుకొని పడుతూ ఉంటే ఆ వీడియో చూస్తుంటే చాలా బాధ కలుగుతుంది. సో నిజంగా ఏంటంటే అధిష్టానం నుంచి ఈవిడికి ఏమన్నా మోసపోవడం అనేది వాస్తవంగా చూసుకుంటే అసలు ఈవిడ తప్పే. అసలు ఇతని వల్ల ఏం జరుగుతుంది ఏంటనేది వివరణ లేకుండా ఇవన్నీ చేయడం అనేది అసలు ఈవిడికి కొంచెం ఆలోచన విధానం అనేది ఉండగలగాలి. సో ఏదైనా సరే అవతల వ్యక్తి మోసం చేయడం అంటే ఈవిడ్ని మాయపెట్టి మభ్యపెట్టి నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు తెలుసు, లోకేష్ గారు తెలుసు అని చెప్పేసి ఈవిడ్ని నమ్మించి ఆవిడ దగ్గర 5 కోట్లు తీసుకొని ఇప్పుడు ఈవిడి మరి నాకు సీట్ ఇవ్వలేదు సార్, సార్ మా డబ్బులు మాకు తిరిగి ఇవ్వండి అని అడుగుతూ ఉంటే ఆ పెద్ద మనిషి ఎవరైతే సతీష్ వేమన అనే ఉన్నాడో ఆయన మిమ్మల్ని కేసులు పెట్టి లోపలేస్తాం, మిమ్మల్ని ప్రాణాలతో లేకుండా అని చెప్పేసి ఈవెన్ని రివర్స్లో బ్లాక్మెయిల్ చేసి ఇబ్బందులు చేస్తున్నటువంటి పరిస్థితికి ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఒక నాయకుడు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడంటే అధికార గర్వం అనేది అతనికి ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.